మండల కేంద్రమైన పుల్లలచెరువు బస్టాండ్ సెంటర్లో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాలోని అత్యంత వెనుకబడిన ప్రాంతం పుల్లల చెరువుకు శ్రీ పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు పరిధిలో గల తీగలేరు కాల్వను పుల్లల చెరువులో ఉన్న చిన్నకండలేరు చెరువు వరకు విస్తరించి నిధులు విడుదల చేసి పనులు చేపట్టాలని, సాగు తాగునీరు కోసము కరువు కోరల నుండి ప్రజలను విముక్తి చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రైతులంతా కలిసి ప్రభుత్వానికి పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా మరియు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఏపీ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి కేవీవి ప్రసాద్, నియోజకవర్గ నాయకులు టీసీహెచ్ చెన్నయ్య, పయ్యావుల ప్రసాద్, గురునాథం, కోట్లకుంట రఘు, సర్పంచ్ ఓబులేషు, రాములు, రాధాకృష్ణ రైతులు పాల్గొన్నారు.
ఇక్కడ ఒకరోజు వచ్చి కూర్చొని అనేది కాకుండా
రైతుల ఐక్యత పూర్తి చేయ
ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ప్రకాశం జిల్లా పుల్లలచెరువు మండలం అటు రాజకీయంగా ఇటు పూర్తిగా వెనకబడినటువంటి ప్రాంతం. ఈ ప్రాంత ప్రజలు దశాబ్దాలుగా వెలుగొండ ప్రాజెక్టు సాధన కోసం కీర్తిశేషులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, శాసనసభ్యులు పూల సుబ్బయ్య గారి నాయకత్వాన పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించినటువంటి ప్రాంతం ఇది. ఇటీవల కాలంలో వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణం జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ చివరి ప్రాంతమైనటువంటి పుల్లల చెరువు మండలానికి నీళ్లు రావు అనేటువంటి వాతావరణం, అభిప్రాయం ప్రజల్లో వస్తూ ఉంది. దాన్ని దృష్టిలో ప్రజల్లో వస్తూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని T5 channel ఏదైతే వెలుగొండ ప్రాజెక్ట్ నుంచి మనకు వస్తూ ఉందో ఆ ఛానల్ ఎర్రగొండపాలెం వరకు వచ్చి ఆగిపోయినటువంటి నేపథ్యంలో దాన్ని పుల్లల చెరువు మండలం కొత్త చెరువు వరకు పొడిగించాలనేటువంటి దాని మీద ఆందోళన జరిగింది. ఆ నేపథ్యంలో బహుశా 2016లో అనుకుంటా ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో
పుల్లలచెరువు మండలంలో T5 కాలువను చిన్నకండ్లే రిజర్వాయర్ వరకు పొడిగించాలని చెప్పి పుల్లలచెరువు మండల ప్రజలందరూ కూడా ఈ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి గ్రామంలో సంతకాల సేకరణ చేసి పోస్ట్ కార్డు ద్వారా మన ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి, మరి నీటిపారుదల శాఖ మంత్రులు గారికి, అలాగే ప్రతి డిప్యూటీ సీఎం గారికి కూడా, ఇలాగే ప్రతి ఒక్కరికి మనం పోస్ట్ కార్డు ద్వారా మన సమస్యను ప్రభుత్వానికి తీసుకెళ్తానికి మన రైతాంగం అంతా అందరూ కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా పనిచేయాలని, అలాగే పోస్ట్ కార్డు ఉద్యమంతో కాకుండా మన T5 కాలువను సాధించుకునే వరకు కూడా ప్రతి ఉద్యమంలో కూడా అందరూ కూడా ముందు ఉండి దీన్ని కాలువని సాధించేదానికి ప్రభుత్వ అనుమతులు వచ్చినాయి కాబట్టి ఆర్థికంగా ఇచ్చి పనులు ప్రారంభించాలని చెప్పి కూడా ముఖ్యంగా మనవి చేస్తున్నాము. అలాగే రైతులందరూ కూడా పార్టీలకు అతీతంగా వచ్చి పనిచేయాలి. అలాగే ప్రతి ఇంటికి వచ్చి కార్డు అడ్రస్ రాసి పోస్ట్ చేస్తాము. కనుక మీరందరూ సహకరించాలి. మండలంలో ఉన్న ప్రతి గ్రామంలోని ప్రతి ఒక్క రైతాంగం కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాల్సిందిగా ముఖ్యంగా తెలియజేస్తున్నాము. నమస్కారం.